Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం గాలివీడులో శుక్రవారం MPDO మండల పరిషత్ అభివృద్ధి అధికారి జవహర్ బాబుపై వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు జల్లా సుదర్శన్ రెడ్డి, అతని అనుచరులు దాడి చేయడంతో ఉద్రిక్తత నెలకొంది. డొట్ సుదర్శన్ రెడ్డి తన అనుచరులతో కలిసి ఉదయం మండల పరిషత్ కార్యాలయానికి వెళ్లి ఎంపీపీ, మండల పరిషత్ అధ్యక్షుడు ఛాంబర్ తాళం చెవిని పట్టుకున్నారు. తాళాలు ఎంపీపీకి మాత్రమే ఇస్తామని MPDO నిరాకరించడంతో ఆగ్రహించిన సుదర్శన్ రెడ్డి, అతని సహచరులు జవహర్ బాబుపై దాడికి పాల్పడ్డారు. విషయం తెలుసుకున్న Lakkireddipalle circle inspector Kondareddy, Galiveedu sub inspector Ramakrishna బలగాలతో సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. గాయపడిన MPDOను నూట ఎనిమిది అంబులెన్స్లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సుదర్శన్ రెడ్డితో పాటు అతని సహచరులను అదుపులోకి తీసుకుని ఎస్పీ కార్యాలయానికి తరలించారు. కేసు నమోదు చేశారు. డొట్ కాగా జవహర్ బాబుకు మద్దతు తెలిపేందుకు టీడీపీ కార్యకర్తలు MPDO కార్యాలయానికి చేరుకున్నారు. దాడిని ఖండిస్తూ సుదర్శన్ రెడ్డి అతని అనుచరులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వైసీపీ నేతల దాడిలో గాయపడి కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గాలివీడు MPDO జవహర్ బాబును A P deputy C M Pawan Kalyan పరామర్శించారు. అంతకు ముందు గన్నవరం విమానాశ్రయం నుంచి కడప ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. అక్కడి నుంచి నేరుగా రిమ్స్ ఆసుపత్రికి బయలుదేరారు. ఆసుపత్రిలో జవహర్ బాబును పరామర్శించిన తర్వాత దాడి ఘటన గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. జవహర్ బాబు ఆరోగ్య పరిస్థితి గురించి పవన్కు వైద్యులు వివరించారు. మరోవైపు ఎంపీడీఓపై దాడి చేసిన ఘటనలో ప్రధాన నిందితుడు సుదర్శన్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జవహర్ బాబు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. పదమూడు మందిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. బట్ మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు మొఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
సార్, ఈ విషయంలో కొంచెం గట్టిగా చర్య తీసుకోవాలి సార్.
సార్ లే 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 ఇది ఇది మన ఇది నేను మాట్లాడుతున్నాను.
నా ఒక్క నిమిషమే కాదు సార్, చాలామంది ఎండిఓలు బయటికి చెప్పుకోలేకున్నారు సార్.
దాని మీద సరైన యాక్షన్ తీసుకో.
ఈ సంఘటన వల్లే సార్ మీకోసం స్పెషల్గా వచ్చాను. కంపల్సరీ గట్టిగా యాక్షన్.
ఉదయం ఉదయం కూడా ఎండిఓలు అందరూ చాలా మంది వచ్చి కలిసినారు సార్.
వేరే పని లే లే లేదు. మా మామూలుగా ప్రెస్ స్టేట్మెంట్కో దేనికో రావాలా మీకు మీకు నేను అది మీకు అండగా ఉండటానికి వచ్చాను నేను.
చెప్పగలిగినా మేము చెప్పలేకపోతున్నాం.
ప్లీజ్.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు మొఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.